Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN K R K channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఈ గొర్రెలు అనేటివి అమ్మకానికి అనేసి వీడియో పెట్టాం మనం. ఇది అమ్ముడు పోయి ఉన్నాయి. రీసెంట్గా నిన్న అంటే గురువారం రోజు రాత్రి వెళ్ళాయి అనమాట ఈ బండి వచ్చేసి. సో ఇప్పుడు ప్రస్తుతానికి మంచిర్యాలకు వెళ్ళాయి ఇవి. ఇది మూడో బ్యాచ్ అనమాట. సార్ ఇక్కడికి రాకుండా నేను పంపించిన మూడో బ్యాచ్ ఇది. మొదటి బ్యాచ్లో ముప్పై పంపించాం, తర్వాత ఇంకొన్ని ఎక్కువ పంపించాం. సో మూడో బ్యాచ్ ఇది. తక్కువ ధరలో కావాలనేసి చెప్పారు ఆయన. సో అందుకనేసి ఈ థర్డ్ బ్యాచ్ అనేది పంపించడం జరిగింది. సో ఇక్కడ స్క్రీన్ మీద కనిపించేటివి ఇరవై తొమ్మిది గొర్రెలు, ఏడు పిల్లలు, అలాగే ఇంకొక పది పట్టుడు గొర్రెలు. వంద గొర్రెల నుంచి పట్టుకున్నాం. సో బండి లోడ్ అయితే నిన్న మధ్యాహ్నం దిగేసింది. సార్ ఫీడ్బ్యాక్ ఇంకా రాలేదు, ఈరోజు రాదు, రేపు రాదు, సోమవారం రోజు కాల్ చేస్తారు ఆయన. సో మూడు రోజులు గొర్రెలన్నీ చూసుకున్నాక సెట్ అయినాక ఎలా ఉన్నాయి ఏందనేది కాల్ చేస్తారు. ఈ వీడియోకి సంబంధించి నేను ఫస్ట్ ఆయనకి పళ్ళు చూపించి ఎలాంటి గొర్రెలు ఉన్నాయి, ఎన్ని గొర్రెలు ఉన్నాయి మొత్తం లెక్కలు రాసి చూపించాను. సో ఈ వీడియో తీసినప్పుడు ఆల్రెడీ ఒక మాట అన్నారు ఆయన, ఈ వీడియో తీసినప్పుడు ఎలా ఉన్నాయో జీవాలు, మళ్ళీ మీరు బండి గెత్తేటప్పుడు అలా లేవు అన్న మాట అయితే ఒకటి చెప్పినాడు ఆయన. సో ఈ మొత్తం వీడియో పంపించాను, చూపించి ఓకే అనుకున్నాం. సో ఇరవై ఐదు వేలకు అనేది బేరం చేసుకున్నాం. ఇది ట్వంటీ ఫైవ్ థౌజండ్ అనేది. మళ్ళీ ఇంక బేరం తగ్గింది, ఇరవై నాలుగు వేలకు ఈ గొర్రెలు అనేది పంపించాం. సో తర్వాత వంద గొర్రెల్లో నుంచి ఒక పది గొర్రెలు పట్టుకున్నాం. అది కూడా కొదంపాటి పట్టుకున్నాం అనమాట. అన్నీ రెండు పళ్ళతోటి ఉండేటివి. రంగు అది ఆ వీడియో వచ్చేటప్పటికి చాలా చీకటి అయిపోయింది, ఏడు ఆ టైం అయిపోయింది అనమాట పట్టుకునేటప్పటికి వంద గొర్రెల నుంచి. సో అది నాకు తెలిసి కొద్దిగా ప్రైస్ బెస్ట్గానే వచ్చిందనేసి చెప్పుకోవచ్చు. ఇది కూడా మనకు ఇరవై నాలుగు వేలకు అనేది జత పడింది అనమాట. సో ఇది తెలంగాణ స్టేట్ మంచిర్యాల దగ్గరికి వెళ్తుంది. సో ఇంకొక బ్యాచ్కి సార్ని రమ్మనేసి ఈ బ్యాచ్లో కూడా రిక్వెస్ట్ చేశాను నేను, మీరు వచ్చి చూడండి సార్, వచ్చి ఒకసారి చూస్తే ఇక్కడ ధరలు ఎలా ఉన్నాయి, ఆ బేరం ఎంత చెప్తున్నారు, గొర్రెలు ఎలా ఉన్నాయి, మీకు నచ్చేటట్టుగా ఉంటాయనేసి అడిగి ఉన్నాను. ఆయన ఈసారి వంద కావాలా అన్నారు. ఆ వంద కొనేటప్పుడు ఖచ్చితంగా నేను వస్తాను అలీ అనేసి చెప్పినారు. సో మొదటి బ్యాచ్ ముప్పై రెండు పళ్ళ రెండు పళ్ళ నాలుగు పళ్ళ గొర్రెలు. సెకండ్ బ్యాచ్ ఇంకొద్దిగా ఎక్కువగానే పంపించాం. ఈ బ్యాచ్లో వచ్చేసి ముప్పై తొమ్మిది గొర్రెలు ఏడు పిల్లలు అనేది పంపించడం జరిగింది. సో ఇది గురువారం రోజు తీసిన వీడియో అనమాట. సో ఇంతకుముందు మీరు చూసిన వీడియోకి ఈ వీడియోకి కొద్దిగా తేడా ఉందని, జీవం కొద్దిగా నలిగి ఉంది అనేసి చెప్పారు. సో ప్రైజ్ని బట్టి గొర్రె ఉంటుంది, గొర్రెని బట్టి ధర ఉంటుంది. సో ఈ ఇరవై నాలుగు వేల మీద ముప్పై తొమ్మిది గొర్రెలు సారీ ఇరవై తొమ్మిది గొర్రెలు ఏడు పిల్లలు అనేవి వచ్చాయి. ఇంకొక పది గొర్రెలు బండి ఖాళీగా వెళుతుందనేసి ఇంకొక పది గొర్రెలు కొనేసి దాంట్లో సెలక్షన్ మీద తీసి పంపించాను అనమాట. సో ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒకటికి రెండు సార్లు వెళ్ళి ఉంది కాబట్టి మనం ట్రాన్స్పోర్ట్ గురించి ఏం మాట్లాడలేదు, సార్ అక్కడ అందిస్తారు. ఇక్కడ జీవం ఎత్తి నెంబర్లు చెప్పే బాధ్యత నాది, అక్కడ ఆ నెంబర్స్ దించేసే బాధ్యత ఆయనదనమాట. మధ్యలో పీసీలు వచ్చినా, టోల్ గేట్ వచ్చినా, ఆర్టీఓలు వచ్చినా ఏం మనకు సంబంధం లేదు, ఇంత బాడుగనేసి మాట్లాడేస్తాం. సో ఆ పది గొర్రెలు వీడియోలో చూపించలేదు కాబట్టి వాటి ధరలు వాటి గురించి మాట్లాడడం అనవసరం ఇంకా. సో ఇలాంటిదే నిన్న కూడా ఒక బండి వెళ్ళింది, ఆయన కథ ఇంకా వేరే డిఫరెంట్గా ఉంది, అది కూడా ఒకసారి వీడియో తీసి పెడతాను. సో మీకు ఎవరికైనా గొర్రెలు కావాలనుకుంటే ప్రస్తుతానికి పిల్ల తల్లులు కూడా ఉన్నాయి, లేదా పెద్ద కట్ట కావాలన్నా కానీ వంద కట్ట ఒకటి ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ మన నెంబర్ టైటిల్ దగ్గర స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. మీరు దగ్గరకు వచ్చి గొర్రెలను చూసుకున్నాక బేరాలు అనేట్టు చేయవచ్చు. పిల్ల తల్లులు ఇరవై ఇరవై అలా మూడు ఉన్నాయన్నమాట. పెద్ద కట్టలు వచ్చేసి ఒక రెండు ఉన్నాయి, ఎనభై కట్ట ఒకటి ఉంది, వంద కట్ట ఒకటి ఉంది, యాభై కట్ట ఒకటి ఉంది. గొర్రెలన్నీ నీట్గా ఉన్నాయి. నెల్లూరు చుట్టుపక్కల పల్లెలు అన్నట్టున్నాయి. ఇది నెల్లూరు నుంచి మంచిర్యాలకు వెళ్ళిందండి ఈ బండి కూడా వచ్చేసి మనకు.